అమ్మవారి గుడికి సరౌండింగ్స్కి వచ్చేసరికి కోళ్ళు అయితే తీసుకుంటారండి. ప్రతిదానికి ఇబ్బంది అయిపోయింది అనమాట ఎక్కువ జనం ఉండడం వల్ల. అమ్మవారికి అయితే నైవేద్యం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నైవేద్యం తీసుకుని అయితే అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరాము. అయ్య బాబు, నా ఫీలింగ్ అయితే వర్ణనాతీతం. హాయ్ అండి, బాగున్నారా అందరూ? Welcome back to our channel Mee Andhra ammayi. ఈరోజు అయితే ఒక గుడికి వెళ్ళబోతున్నాం. ఎక్కడికి వెళ్ళబోతున్నామా అనుకుంటున్నారా? గుబ్బల మంగమ్మ అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళబోతున్నామండి. మనం అక్కడికి వెళ్తున్నాము అంటే లగేజ్ అంతా ముందే నైటే ప్రిపరేషన్ అయిపోతుంది. మేమైతే ఇప్పుడు తెల్లారగట్ల రెండు గంటలకైతే స్టార్ట్ అవుతున్నాము. వెళ్ళడానికి అయితే చాలా టైం పడుతుంది కదా, అక్కడైతే ఎయిట్కి అలా రీచ్ అవ్వాలి అనుకుంటున్నాము. ఏం జరుగుతుందో తెలీదు. ఇంకా అక్కడికి వెళ్ళి వంట చేసుకోవడానికి అవన్నీ కూడా ప్రిపరేషన్ అని చేసేసుకుని ముందు నైటే అన్నీ ఓ చోట పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే వ్యాన్ కూడా వచ్చేసింది.
ఉంది.
మేమైతే మొత్తం పదహారు మంది అయితే వెళ్తున్నామండి. ఇంకా అమ్మవారి దర్శనం అవుతుంది, మా అందరికి మినీ ట్రిప్ కింద కూడా ఉంటుంది ఇది. అక్కడ ఎంజాయ్ చేయడానికి కూడా బాగుంటుంది అనమాట. పచ్చని వాతావరణం కొండల్లోనండి. ఇంక ఇప్పుడు అయితే బయలుదేరడానికి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నాము. మీరు ఎప్పుడైనా గుబ్బల మంగమ్మ అమ్మవారి గుడికి వెళ్ళుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నిజంగా లైఫ్లో ఒక్కసారైనా ఎక్స్పీరియన్స్ చేయవలసింది అనమాట అమ్మవారి గుడి. మేమైతే ప్రతి సంవత్సరం కూడా మ్యాక్సిమం వెళ్ళడానికే ట్రై చేస్తున్నామండి అమ్మవారి దర్శనం. ఇంకా అమ్మవారిని దర్శనం చేసుకుంటే అంతా మంచి జరుగుతుంది అని అయితే మా వాళ్ళందరూ ఫీల్ అవుతారు. ఇంకా అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే వ్యాన్ ఎక్కడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకెంతమందికి ఇలా అప్పిలో వెళ్తే భలే ఉంటుంది ట్రిప్పు. మా అమ్మ అయితే ఎదురొచ్చేసి ఇంకైతే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడైతే బొబ్బర్లంక దగ్గరికి వచ్చాము. గుబ్బల మంగమ్మ అమ్మవారి గుడి దగ్గరికి కొంచెం తెల్లవారుజామునే బయలుదేరాలి, ఎందుకంటే అక్కడ ఉండడానికి మనం వండుకుంటాక అంత టైం సరిపోవడానికి రెండింటికి అయితే బయలుదేరామని చెప్పాను కదా. అమ్మవారి గుడికి కొంచెం దగ్గరికి వచ్చేసరికి ఇంక కోళ్ళు తీసుకోవడానికి అయితే దిగారు. అమ్మవారికి చాలా మంది మొక్కులు చెల్లించుకుంటారండి అక్కడ. అక్కడే చెల్లించుకుని ఇంకా అక్కడే వంటలు చేసేసుకుంటారు. మా వాళ్ళు అయితే ఇంకా కోళ్ళు తీసుకోవడానికి అయితే దిగారు. మ్యాక్సిమం ఎవరన్నా మొక్కులు చెల్లించుకుంటున్నారంటే ఇంకా అమ్మవారి గుడికి సరౌండింగ్స్కి వచ్చేసరికి కోళ్ళు అయితే తీసుకుంటారండి. అక్కడి నుంచి ఒకవేళ మనం చాలా దూరం నుంచి వస్తున్నాం అనుకోండి, ఇంకా అక్కడి నుంచి కోళ్ళు తీసుకొస్తే ఎలా ఉంటాయని చెప్పలేం కదా. అందుకు అందరూ కూడా సరౌండింగ్కి వచ్చేసరికి ఎన్ని షాప్స్ ఉంటాయి అనుకుంటున్నారు అసలు, చాలా అంటే చాలా షాప్స్ ఉంటాయి. ఎవరికి నచ్చిన చోట వాళ్ళు అయితే తీసుకుంటారండి. మ్యాక్సిమం రేట్స్ అయితే అన్ని షాపుల్లో ఒకలాగే ఉంటుంది. ఇంకా మా వాళ్ళు అయితే రూట్ కొంచెం మారిందంట, ఇంకా మళ్ళీ మ్యాప్ పెట్టుకుని రూట్లోకి అయితే వెళ్తున్నాము. వెదర్ చూసారా ఎంత బాగుందో, క్లౌడ్ అయితే మూసేసి ఆ పచ్చడి చెట్ల మధ్యలో నుంచి వెళ్తుంటే భలే అనిపించిందండి నిజంగాను. మనం ఇప్పుడు వెళ్తున్న ప్లేస్ అయితే గిరిజన ప్రాంతాలు అంటారు కదండి, ఆ ప్లేస్కి వెళ్తున్నాం. మనం ఇప్పుడు వెళ్తున్న గుబ్బల మంగమ్మ తల్లి కూడా గిరిజనులకైతే ఆరాధ్య దైవం అంటండి. అక్కడ మ్యాక్సిమం పూజలు చేసే వాళ్ళు అందరూ కూడా గిరిజనులే. ఇప్పుడైతే మనం దగ్గరకు వచ్చేసామండి. మేము చేసిన మెయిన్ మిస్టేక్ ఏంటి అంటే సండే రావడం అండి. సండే నిజంగా ఇంకెప్పుడు రాలేదు కానీ ఈసారి వద్దామని వచ్చాం. కానీ ఎంతమంది జనం ఉన్నారండి. పార్క్ చేయడానికి ఇబ్బంది అయిపోయింది, మాకు స్నానాలు చేయడానికి ఇబ్బంది అయిపోయింది, ప్రతిదానికి ఇబ్బంది అయిపోయింది అనమాట ఎక్కువ జనం ఉండడం వల్ల.
మొత్తం వేరే చోట అయితే పెట్టి వెహికల్ ఇంక ముందుగా అయితే వచ్చాము. ఇంకా అక్కడ స్పేసెస్ అయితే వెతుకుతున్నాము వంట చేయడానికి అంత అనువుగా ఉండేలాగా. మెయిన్ ఏంటి అంటే పైప్ ఉండేలా చూసుకుంటున్నాం, ఎందుకంటే వాటర్ కావాలి కదా మనకి. వాటర్ కోసం మెయిన్ పైప్ ఉండి దగ్గర ఆగుదామని దొరికింది కడకి. ఇక్కడ పైప్ ఉంది కదా, ఇంకా పైన అయితే మేము వంటకైతే రెడీ చేసుకుంటున్నాము. చాలా మంది అయితే ఇక్కడ స్నానాలు చేసేస్తున్నారు అప్పుడే. మేము ఇంక స్నానం చేసి రెడీ అయ్యి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు అయితే రెడీ అయిపోయాము. అక్కడ పైప్ ఉంది కదా, ఆ పైప్ కన్నా ఇంకా ఫ్రంట్కి వెళ్తే వాటర్ అయితే కొండల మించి వాటర్ అయితే ఒక పైప్తో అయితే వస్తుందండి. అక్కడ అస్సలు ఖాళీ లేదు. చెప్పాం కదా సండే రావడం వల్ల మాకు చాలా ఇబ్బంది అయిందని. ఇప్పుడైతే మా వాళ్ళు అయితే వంటల ప్రిపరేషన్ అయితే చేస్తున్నారండి. వంటలు అయితే మెయిన్ అమ్మవారికి సీరన్నం అనేది వండుతాము. ఇప్పుడైతే ఈ వంటకు తెచ్చిన వస్తువులన్నీ కిందకి దించి ఇంకైతే అక్కడ పెడుతున్నామండి. ఇంకా కత్తిపేటలో అవన్నీ కూడా కావాలి కదా వంటలు చేయడానికి. ఇంక సీరన్నం వండిన తర్వాత అందరికీ టిఫిన్స్ కూడా ప్రిపరేషన్ అయితే జరుగుతుందంట. మేమైతే మ్యాక్సిమం అన్ని ఇంటి దగ్గర నుంచే తెచ్చేసుకున్నామండి. ఓన్లీ ఒక్క మిల్క్ అయితే తెచ్చుకోలేదండి. మిల్క్ ఎందుకు తెచ్చుకోలేదు అంటే గమ్ముని ఇంత దూరం ట్రావెల్ చేస్తున్నాం కదా ఎలా ఉంటాయని పాలు అయితే తెచ్చుకోలేదు. పాలు ఇక్కడే తీసుకుంటాము, ఎందుకంటే సీరన్నం వండాలి కదా. ఇక్కడ ఏదన్నా కొనుక్కున్నాము అంటే మనం బయట రేట్స్ కన్నా కొంచెం ఎక్కువే ఉంటుందండి. ఎందుకంటే ఎక్కడి నుంచో కొండల్లోకి తీసుకొచ్చి అమ్ముతున్నారు కదా వాళ్ళు, ఆ మాత్రం ఛార్జ్ చేస్తారులేండి. ఇప్పుడైతే సీరన్నం కోసం అయితే పొయ్యి వెలిగించేశారు. ముందైతే పాలు పెట్టేసి ఇంకా అమ్మవారి నైవేద్యానికి అయితే అంతా సిద్ధం చేస్తున్నారు. ఈలోగా మా వాళ్ళైతే ఆనందానికి హద్దులే లేవు. డ్యాన్సులు వేసుకుంటూ వాళ్ళు ఎంజాయ్ వాళ్ళు చేస్తున్నారు. పిల్లల ఆనందం చూసి మాకైతే చాలా ఆనందం అనిపించింది. ఒకవైపు అమ్మవారికి సీరన్నం ప్రిపరేషన్ అయితే జరుగుతూ ఉంటే, ఒకవైపు అయితే వీళ్ళు టీ పెట్టుకుని తాగుతున్నారు. టీ లవర్స్ ఎవరైనా ఉంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. భూకంపం వచ్చినా సునామీ వచ్చినా టీ మాత్రం వాళ్ళ కడుపులో పడిపోవాలన్నమాట. ఇక్కడ సగం మంది అదే బ్యాచ్, ఇంకా టీ పడకపోతే నేను ఏ పని చేయలేను అని టైప్ అనమాట. అమ్మవారికి అయితే నైవేద్యం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నైవేద్యం తీసుకుని అయితే అమ్మవారి దగ్గరికి అయితే బయలుదేరాము. నేనైతే అమ్మవారి నైవేద్యం కుండ అయితే నెత్తి మీద పెట్టుకుంటే మా వాళ్ళు అయితే కొబ్బరికాయలు అలాగే అమ్మవారికి మనకి మొక్కు తీర్చుకోవడానికి అవన్నీ తీసుకుని వస్తున్నారు అనమాట వెనకాల. ఇంకా వెళ్తుంటే మనమైతే కొండ మీద ఉన్నాము. ఇప్పుడు కొండ మీదే మొత్తం అంతా వంటల కోసం అయితే పెట్టుకున్నాము. ఇప్పుడు కొండ దిగి అయితే వెళ్తున్నాము. మొక్కులు చెల్లించే వాళ్ళు అయితే చాలా మందే ఉన్నారండి. ఇంక మనం వెళ్తూ ఉంటే అలా కనిపిస్తూనే ఉన్నారు. చాలా మంది పోతులు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మాకు పోతులే కనిపించే కోళ్ళ మీద మొక్కు చెల్లించుకుంటానికి. ఇంకా మనం అయితే అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. లోపలికైతే ఎంటర్ అవుతున్నా చూసారా ఎంతమంది జనం ఉన్నారో. లోపలికి వెళ్ళడానికి కూడా మాకు ఖాళీ లేదనమాట, అంతమంది జనం ఉన్నారు. ఇందాకడ పైప్ దగ్గర నుంచి ఇంకొంచెం ఫ్రంట్కి వెళ్తే కొండల నుంచి వాటర్ అయితే పైప్ ద్వారా వస్తుందని చెప్పాను చూసారా. ఇక్కడ చూడరా, మీకు రైట్ సైడ్ అయితే కనిపిస్తుంది. వాళ్ళందరూ అక్కడ స్నానం చేస్తున్నారు. మేమైతే ఆ జనం చూసి భయపడి ఇంక ఇక్కడ దాకా రాలేదన్నమాట. అమ్మవారి దర్శనం చేసుకోవాలి అంటే మనం మోకాళ్ళ లోతు వాటర్లోంచి అయితే వెళ్ళాలండి. నేనైతే వెళ్ళి అక్కడ జనం చూసి షాక్ అయిపోయాను. ఏంటి ఎంతమంది జనం ఉన్నారా, ఎలా వెళ్ళాలి అని భయపడిపోయాను అనమాట.
మాకైతే దర్శనానికి ఎంత టైం పడుతుందా అని ఇంకా అనుకున్నాము. లోపలికి వెళ్ళేసరికి అయితే టికెట్స్ అయితే తీసుకున్నాము. టికెట్ అయితే మనిషికి పది రూపాయలండి. మేము మొత్తం తొమ్మిది మంది వెళ్ళాము, తొంభై రూపాయలు అయింది. అక్కడ జనం చూసి అనిపించిందండి నాకు, అమ్మవారు ఎంతమంది కోరికలు తీర్చకపోతే ఇంతమంది జనం వస్తారా అనిపించింది. మేమే ప్రతి సంవత్సరం మ్యాక్సిమం అమ్మవారి దగ్గరికి రావడానికి ట్రై చేస్తాము. నిజంగా అమ్మవారు స్వచ్ఛమైన తల్లి, అమ్మ దయ ఉంటే కానిది ఏమీ లేదంటారు. నిజంగా అనిపిస్తుంది ఆ విషయం నాకు ఇక్కడికి వచ్చాకను. చూసారా ఎంతమంది జనం ఉన్నారో. అమ్మవారి దర్శనం కోసం నాలుగు గంటలు ఎదురు చూసామండి. నాలుగు గంటలు అయ్యాక అమ్మవారి దర్శనం అయితే దొరికింది. కానీ ఎక్కువసేపు అస్సలు నించోనివ్వలేదండి, ఎందుకంటే జనం ఎక్కువ ఉన్నారు కదా. దాని గురించి మాకు అసలు దర్శనము అలా ఒక్క సెకండ్ అమ్మవారిని చూసానంతే పక్కకు తీసుకొచ్చేసారు. ఇప్పుడు చూసారా కొండల మధ్యలో ఉంటుంది అమ్మవారు. మనం అమ్మవారి దర్శనం అయిపోయాక తెచ్చిన నైవేద్యం అయితే ఈ చెట్టు దగ్గర అయితే సమర్పిస్తామండి. చూసారా ఎంతమంది నైవేద్యాలు సమర్పించారో. కంపల్సరీ మనం ముందైతే అమ్మవారికి నైవేద్యం వండిన తర్వాత మనమైతే ఇంకేదన్నా వండుతామండి. అమ్మవారి దర్శనం అయ్యాక అయితే ఇంక వంటల ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసారండి. ఓ పక్కన అయితే మొక్కులు చెల్లించేసి తీసుకొచ్చేసారు. ఫస్ట్ అయితే మా వాళ్ళైతే బిర్యానీ చేశారు, తర్వాత అయితే చికెన్ ఫ్రై అయితే పెడుతున్నారు. ఇంకా అది కాకుండా అవి ఏంటంటే గుండెకాయలు అలా ఉంటాయి కదా, అవి అయితే ఫ్రై పెడుతున్నారు. ఇవి ముక్కలు అనమాట, పెద్ద పెద్దవి కోయించారు ఫ్రై కోసమని. నాకైతే ఎక్కువ మందికి వండడం రాదండి, అందుకు మనమైతే ఎందులోని కూడా మన నైపుణ్యత అయితే చూపించలేదు. సర్లే చికెన్ పకోడీకి కలుపు అన్నారు, సరే కలపడమే కదా కలిపేద్దామని వాళ్ళు అన్నీ వేసేస్తే మనం అయితే కలిపేసి ఇచ్చేసాము. అలా కలుపుతూ ఉంటే ఇంకా బాగా కలుపు, ఇంకా బాగా కలుపు అంటున్నారు. నేను కలిపేదాన్ని కూడా ఎన్ని పేర్లు పెట్టారో మా వాళ్ళు అయితేని. ఇంక లాస్ట్కి అయితే నిమ్మకాయ పిండుతున్నాం కదా, మా ఫ్రెండ్ పిండుతుంది. అదేం చేసింది అంటే పిండవే అంటే పిండేసి మిగిలిపోయింది అయితే నాకు అయితే మూతికి రాసేసింది. అయ్య బాబు, నా ఫీలింగ్ అయితే వర్ణనాతీతం, పుల్ల పుల్లగా అయ్య బాబు చెప్పలేనండి ఆ ఫీలింగ్ నిజంగాను. ముక్కులో కూడా పెట్టేసింది. దాన్ని ఎన్ని తిట్టుకున్నానో. తర్వాత వీడియో చూసిన తర్వాత ఇవన్నీ చిన్న చిన్న సరదాలు కదా అనిపించింది. ఇంకా చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయింది. చికెన్ పకోడీ అయితే కాసేపున్నాక వేస్తారంట. ఈలోగా బిర్యానీ చికెన్ ఫ్రై పెట్టుకుని అయితే ఫుల్గా అయితే లాగించేసాను. మనకు నిమ్మకాయ ఉల్లిపాయ బిర్యానీలో ఉంటే సూపర్ ఉంటుంది. మా వాళ్ళ ఎంజాయ్మెంట్ మా వాళ్ళదే. ఇంకా పాటలు ఫోన్లో పెడితే సరదాగా అయితే డ్యాన్స్ వేసుకుంటున్నారు. మా వాళ్ళతో ఎలా ఉంటుందంటే ఇంక మొదలెట్టారంటే ఆపరు, మొదలెట్టడం కష్టం, మొదలెట్టారంటే ఆపడం కష్టం అనమాట. నాటు నాటు స్టెప్పులని ఇంకేయో వేసేస్తున్నారు. మా తేజగాడికి ఏమీ రాకపోయినా బిత్తర సూపులు చూస్తున్నాడు అనమాట. గుబ్బల మంగమ్మ అమ్మవారి గుడి దగ్గర అమ్మవారి దర్శనమే కాకుండా కొంచెం మనకి అడ్వెంచరస్గా కూడా ఉంటుందండి. అమ్మవారి గుడికి పక్క నుంచి అయితే కొండ మించి పైకి వెళ్ళడానికి రూట్ ఉంటుంది. అక్కడ కూడా సేమ్ అమ్మవారికి ఎలా అయితే వాటర్ పడుతుందో కొండ మించి అలాగే లొకేషన్ అయితే ఉంటుంది. అక్కడ కూడా అమ్మవారు ఉంటారు. అక్కడ ఏంటి అంటే పెద్ద మంగమ్మ తల్లి అంటారు, కింద ఉన్న ఆవిడనేమో చిన్న మంగమ్మ తల్లి అంటారు చాలామంది. దారిలో అయితే ఊడలు ఉయ్యాలు ఉంటాయండి. పిల్లల్ని ఎక్కిస్తే వాళ్ళు అసలు ఇంకా దిగట్లేదు, తెగ ఆనందపడిపోయి తెగ ఊగేస్తున్నారు పిల్లలైతేని. ఈ బుడ్డమ్మ చూడండి ఎంత ఆనందపడిపోయిన అవుతుందో.
ఇంకా సగం దూరం వచ్చాము, ఇంకా పైకి వెళ్ళాలంట. ఇంక స్టార్ట్ చేసినప్పుడు అయితే బాగానే అనిపించింది, కానీ వెళ్తుంటే మాత్రం ఏంటంటే గొతుకులు గొతుకులు మొత్తం రోడ్డు అంతాను. సారీ రోడ్డు కాదు, మొత్తం కొండ అంతాను. చాలామంది అయితే నేచర్ ఎంజాయ్ చేస్తూ ఇంక వీడియోస్ తీసుకుంటానే ఉన్నారు. దారంతా చూసారా, ఎవరొకళ్ళు ఇంకా నేచర్ని వీడియోస్ తీసుకుంటానే ఉన్నారు. ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే క్యాప్చర్ చేయాలి అని నేను కూడా మ్యాక్సిమం అందుకే ఈ వ్లాగ్ చేస్తున్నాను, మీకు ఇదంతా చూపించాలని. తెలిసిన వారికి అయితే పర్వాలేదు, తెలియని వాళ్ళకైతే చూపించినట్టు ఉంటుంది కదా అని అమ్మవారిది. అలాగే ఈ నేచర్ అంతా కూడా కొండ మీద చూసారా, రాగానే ఎవ్వరు లేరు చుట్టూరును. అలా నేచర్ చూస్తుంటే ఎలా ఉందో, పెద్ద పెద్ద చెట్లు, నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇలాంటి చోట ఒక గంట కూర్చుంటే మనసంతా కూడా హాయిగా ఉంటుంది. కొంచెం దూరం వెళ్ళేసరికి ముందు ఎవరో కనిపించట్లేదు, వెనకాల ఎవరో కనిపించట్లేదు. ఏంటి తప్పిపోయామా అనుకున్నాము. మాకంతా వచ్చిన వాళ్ళు ముందు చాలామంది వెళ్ళిపోయారు, మేమైతే ముగ్గురు ఉండిపోయాము. ఇంకా బిక్కు బిక్కుమంటూ చూసాము. కాసేపటికైతే డెస్టినేషన్ అయితే రీచ్ అయిపోయాము. చూసారా, వాటర్ అయితే కొండల మించి వస్తూ ఉంటుంది. వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలియదండి నిజంగాను. దిగుదామని చూసాం కానీ అక్కడ ఉన్న జనమంతా వాటర్ కలరే మార్చేశారండి. ఇంక సర్లే అని తిరుగు ప్రయాణం అయితే అయ్యాము. తిరుగు ప్రయాణంలో కూడా నిజంగా చాలా అంటే చాలా మంచి అనుభూతి ఉంటుంది. వెదర్ కూడా సూపర్ ఉంది. మొత్తం మొబ్బేసేసి వర్షం వచ్చేలాగా. వర్షం మాత్రం పడలేదండి, మార్నింగ్ నుంచి అప్పటిదాకా కూడా వర్షం అస్సలు పడలేదు. వర్షం వస్తుందని మేము భయపడ్డాం తప్ప వర్షం అయితే పడలేదు. ఇంక వచ్చేసరికి అయితే చికెన్ పకోడీ అయితే వేస్తున్నారు. ఇక్కడైతే కోతులు కూడా చాలా ఎక్కువ ఉంటాయండి. చూసారా, మొత్తం దండు కింద ఉన్నాయి. మా వాళ్ళైతే కోతి పిల్ల వచ్చిందని చికెన్ వేసారండి. చికెన్ అస్సలు ముట్టుకోలేదు, నార్మల్ బిర్యానీ పెట్టినా ముట్టుకోలేదు. తర్వాత ఏమైంది అంటే ఉప్మా వేశారనమాట. ఉప్మా వేయగానే ఒక్క కోతి పిల్ల కాస్త దండు అయిపోయినాయి అనమాట. మొత్తం ఎక్కడ లేని అన్నీ వచ్చేసి ఇంకా ఉప్మా తింటున్నాయి. ఇంక మేమైతే షాక్ అయిపోయాము, ఇవన్నీ ఎక్కడ దాక్కున్నాయి రా బాబు అనుకున్నాం. వచ్చి ముందు అయితే ఖాళీగా ఉంది కదా అని అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాను. చాలా అంటే చాలా బాగా జరిగిందండి. అమ్మవారిని ఒక ఐదు నిమిషాలు చూసుంటాను, చాలా బాగా అనిపించింది. ఫస్ట్ అనుకున్నాను దర్శనం ఏంటి ఒక్క నిమిషం కూడా అమ్మవారిని చూడలేకపోయాం అనుకున్నాం, కానీ ఇంకా అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము. మేము వెళ్తుంటే తెలిసిందండి, దారి దారంతా కూడా ఎంతో దూరం టూ కిలోమీటర్స్ వచ్చేసాం. అయినా సరే ఇంకా ఇలాగా బరకాలు వేసుకుని ఇంకా వంటలు చేసుకుని తింటున్నారు. ఈ రోజైతే ఇలా గడిచిందండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎలా ఉంది కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.